జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు బల్లసుమ, వైఫ్ ఆఫ్ రవీందర్. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మా ఇంటికి శ్రీ భద్రాచల రామయ్య ఆశీస్సులతో మా ఇంటికి కోటి తలంబ్రాల అక్షంతలు ఈరోజు మా ఇంటికి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంతటి భాగ్యాన్ని మాకు కల్పించిన రామదాసు తిరుపతన్నయ్య వదినమ్మలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి భాగ్యము అందరికీ లభించదు. అలాంటి భాగ్యాన్ని మాకు అందించిన శ్రీ రామదాసు తిరుపతన్నయ్య వదినమ్మలకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఆ రాముని ఆశీస్సులు మీకు ఎప్పుడూ అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఆ రాముని అండదండ మీకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నయ్య. అలాగే మీతో పాటు మాకు కూడా ఆ రాముని అండదండ అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యంగా ఉండాలి. అలాగే మీ దీవెనలు తిరుపతన్నయ్య వదినమ్మ, మీ దీవెనలు మాకు ఎల్లప్పుడూ మాకు మా కుటుంబ సభ్యులకు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ చెల్లెలు Ballasuma, wife of Ravinder. Thank you, thank you so much అన్నయ్య. ఈ సంతోషంలో ఒక చిన్న పాట. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్య, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా. ఈ సందర్భంగా రామదాస్ అన్నయ్య మీకు ఇష్టమైన సాంగ్ కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే, కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, అనుకున్న కొన్నాళ్ళ వనవాసము, మును ముందు కావాలి మధుమాసము. Thank you, thank you so much అన్నయ్య. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జయ జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి జై బజరంగబలి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి జై బజరంగ్ బలి.
ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఆ రాముని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న బెల్ బటన్ని మాత్రం ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. ఓకే, బాయ్. మరి మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Bye friends, bye bye, take care.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బజరంగబలి.